ఓయ్ ఓయ్, ఇది నాకు ఎప్పటి నుంచో డౌటు, ఇవి గుడ్లు పెడతాయా అసలు?
నీకు ఇట్లాంటి డౌట్ వచ్చింది ఇందిరా. ఏ నాకు కూడా తెలుదు.
అంటే ఈ మధ్య కోడి పిల్లల్ని అవిటిని తయారు చేస్తున్నారు కదా మిషన్లో, వీటిని గిట్లా అట్లానే తయారు చేసిరా లేకుంటే న్యాచురల్గా గిట్లా తీ గుడ్లు పెడతాయా?
మిషన్లో గుడ్లు పెడతాయనా? ఏ నాకు ఐడియా లేదు.
కాదే, వీటి పేర్లు చెప్పు ఒకసారి, వీటి పేర్లు చెప్పు.
మంచి పేరు దాని పేరు నేను చెప్పాను కదా నీకు.
ఏంది ఒకటి దాల్చిన ఒకటి చెక్కానా?
అంటే దాల్చిన చెక్కలాగా అన్యోన్యంగా ఉంటారండి ఇద్దరు.
ఆహా, మరి దారుణమే ఇంత పే
అరే కాదు, ఇప్పుడు ఒక దాని పేరు దాల్చిన, ఒక దాని పేరు చెక్క అని పెట్టినావు అనుకో, అప్పుడు నువ్వు టైటిల్స్ కూడా బాగా పెట్టుకోవచ్చు. మా చెక్క అన్నం తినలేదు తెలుసా, మా చెక్క పడుకున్నాడు తెలుసా, మా దాల్చిన లేలేదు తెలుసా అని
అది దీని
పిలుచుకోవడానికి కూడా బాగుంటుందిరా. ఏ నీకు నచ్చలేదా?
నాకు నచ్చలేదు. ఓ దీనికి నాకు ఆన్సర్ చెప్పు.
ఏ నాకు తెలియదు, వాళ్ళు చెప్తారు కింద కామెంట్ సెక్షన్లో. చెప్పండి బాయ్, గుడ్లు పెడతాయా పిల్లలు కంటాయా డైరెక్ట్?
ఈరోజు మా ఆయన అలుగున్నాడండి, ఎందుకని అంటే చెన్నై వెళ్తా కోహ్లీ క్రికెట్ ఆడడానికి ఐదు రోజులు వస్తున్నాడు అని అనని. మొన్న కూడా వెళ్ళాడండి, వెళ్తే హైదరాబాద్కి వెళ్తే అక్కడ ఆయన ఆడడానికి రాలేదు. ఇప్పుడు వెళ్తే ఫ ఒక్క రోజు అంటే ఏం కాదు, ఐదు రోజులు నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి ఆయనను వదిలిపెట్టి? అందుకే వద్దని చెప్పా. చెప్పినందుకు ముఖం నల్లగా పెట్టుకొని మాట్లాడతలేడు నాతోటి. నేను కూడా వెళ్దాం అనుకున్నా అండి, ఫైవ్ డేస్ కదా ఆయన కూడా చూసినట్టుండిద్ది, హ్యాపీగా ఉంటాడు అని. కానీ నాకు ఏం అర్థం కాదు అందులో. ఇంకొకటి ఎవరు ఎవరితో ఆడుతున్నారు ఏంటిది ఒక్క ముక్క అర్థం. ఆయనేమో ఇలానే చూస్తుంటాడు, చెప్పు చెప్పు అన్న కూడా చెప్పాడు. అందుకనే వద్దు పోకు అని అని చెప్పిన, అందుకని ముఖం నల్లగా పెట్టుకొని పొద్దున్న నుంచి మాట్లాడతలేడు నాతోటి. చేపలు వండుకునేటందుకు బాగానే ఉందా లేదా? అయ్యో, ఇక్కడ మా ఊర్లో ఏమైందంటే వీళ్ళు ఇవి పెట్టారనమాట బగోన్లు అమ్మడానికి. పదిహేను రోజుల నుంచి అనుకుంటున్నా చేపలు వండాలి వండాలని, కానీ ఈ రోజు దొరుకుతున్నాయి. కానీ చేపలు వండేటందుకు అది పెద్ద బగోనా ఉండిద్దిగా, మంచిగా ఇట్లా కలపడానికైనా దానికి వీలుగా ఉండిద్ది అని చూస్తే మా ఇంట్లో లేదు. ఇలా వీళ్ళ దగ్గర ఉండిద్దేమని వచ్చి చూస్తే వీళ్ళ దగ్గర కూడా లేదట. కొనాలి ఒకటి చేపలకి, ఆయనకంటే చేపలు ఫుల్ ఇష్టం, అందుకని ఎక్కువ చేపలే తింటాడు కాబట్టి తీసుకోవాలి ఖచ్చితంగా. జిమ్మలైతే తీసుకుంటున్నా అండి, వాళ్ళకి చెప్పిపోయా అనమాట క్లీన్ చేయండి అని. క్లీన్ చేశారు. కొన్ని ఒక కవర్లో, కొన్ని ఇంకొక కవర్లో వేపిస్తున్నా, ఎందుకంటే కొన్ని ఏమో స్టోర్ చేయడానికి, ఎందుకంటే ఆయనకి ఇష్టం కదా, మళ్ళీ మళ్ళీ దొరకట్లు. పదిహేను రోజుల నుంచి చూస్తున్నా అండి జిమ్మల కోసం, అస్సలు దొరుకుతలేవు. నేను వచ్చిన టైంకి అవి ఉంటలేవు, అవి ఉన్న టైంలో నేను రావట్లేదు, అలా అయిపోయింది. ఈ రోజుకైతే ఫైనల్గా దొరికింది. ఇంకా క్లీన్ కూడా చేపించేసుకున్నా. నాకు క్లీన్ చేయడానికి రాదు కదా, మళ్ళీ వీళ్ళు క్లీన్ చేయడానికి కూడా ఉండరు, ఒక్కొక్కసారి చాలా కష్టమవుతుంది. ఆయనేమో ఆయన స్టాఫ్ మార్కెట్లో ఆయననే ఉంటాడు, ఆయన క్లీన్ చేయడు. ఇక మొత్తానికైతే తీసుకున్నా, వెళ్తా, వెళ్ళి కుక్ చేయాలి.
నిన్న బండి మీద వెళ్ళేటప్పుడు చూసా అండి. అయితే ఇక్కడ ఒంటి రక్క మందారం చెట్టు అయితే ఉంది. మా ఇంట్లో కూడా ఉన్నది కానీ ముద్ద మందారం. కానీ నాకు భయం వేస్తుంది వెళ్ళాలంటే, ఎందుకంటే అక్కడ ఓనర్స్ ఎవరన్నా ఉంటే మంచిగా ఉండే, ఎవరు లేకపోతే తిడతారు, అంటే తెంపుకుంటే ఎందుకు తెంపుకుంటున్నావు అలా. కానీ నాకు ఆ మందారం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే హెయిర్కి పట్టించుకుందామని, హెయిర్ ఫాల్ కొంచెం ఎక్కువ అవుతుంది. ఈ వాటర్కో తెలీదు, వెదర్కో తెలీదు, ఎందుకో ఏమో బాగా అంటే బాగా అవుతుంది అసలు.
మమ్మల్ని
గా ఒంటి రెక్క మందారం చెట్టు ఉంది కదా, అది మీదేనా? కొన్ని పూలను కొన్ని ఆకులు తెంపుకోవచ్చా?
తెంపుకో.
ఏమో మళ్ళా ము చెట్టు కాడికి వెళ్ళి ముట్టుకున్నాక అలా తెంపేటప్పుడు ఆయనతో తిట్టిర్రు అనుకో బాగుండదని అడిగేటందుకు వచ్చిన. తెంపుకోమంట?
తెంపుకోమా, ఈడండి.
ముద్ద మందారం కాదు, ఒంటి రెక్క మందారం.
అవి కావాలన్నా
అమ్మయ్య, వాళ్ళైతే తెంపుకోమన్నారు.
ముసలన్నంత మమ్మల్ని దాంట్లోకి ఈడి లేకు వాణి అమ్మా
ఒరే మెల్లగా మెల్లగా, ఇప్పుడు దొంగతనంగా కాకుండా దొరలాగా వెళ్ళి తెంపుకుంటా.
మమ్మలా.
వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసేయరు కదా. ఓరే కోతులేంద్ర, కోతులు నన్ను చూసి ఇదే అనుకుంటున్నా తెలుసా, ఏంది మా ఫ్రెండ్ ఇలా శారీ కట్టుకొని వచ్చింది బయటకి అని. అందుకే విచిత్రంగా చూస్తున్నాయి అసలు అవి. అమ్మయ్య, మొత్తానికైతే మనం చెట్టు కాడికి వెళ్ళేయచ్చు, వెళ్ళి దర్జాగా తెంపుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఆయిల్లో హీట్ చేసుకొని కొంచెం మెంతులు, ఈ ఫ్లవర్స్, కొన్ని ఆకులు, కల్లేమాకు ఇవన్నీ వేసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా హెయిర్ ఫాల్ తగ్గిద్దండి. నేను చిన్నప్పటి నుంచి ఇవే యూజ్ చేసేదాన్ని. మా మదర్ ఎప్పుడూ అంటే స్కూల్కి హాలిడే వచ్చినప్పుడల్లా ఇదే పని మాకు. వారానికి ఒక రెండు సార్లైనా పెట్టేది మా మమ్మీ. ఆయిల్ అలా ప్రిపేర్ చేసి పెట్టేది. మామూలుగా ఈ ఫ్లవర్స్, ఈ ఆకులు, కొంచెం పెరుగు వేసి మంచిగా మిక్సీ చేసి పెట్టేదన్నమాట. తలకు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఆగి నేను తల స్నానం చేసేదాన్ని అనమాట. Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను రాయలసీమ పులస చేప కూర అయితే వండబోతున్నాను అనమాట. ఏంటి పులస ఎక్కడ దొరుకుతుంది నీకు అని అనొచ్చేమో, కానీ ఉన్న చేపకి పులుసు అని పేరు పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఈరోజు మేము పులస చేప కూర వండుతున్నాం, బెండకాయ వేసి వండుతున్నాం, అదేసి వండుతున్నాం అని ఎక్కడ చూసినా అదే. అందుకే దొరికిన చేపకి పులుస అని పేరు పెట్టుకొని వండుకుంటున్నాను అనమాట. అనమాట స్టార్టింగ్ అయితే మనం స్టార్ట్ చేసేసుకుందాం వండుకోవడం. కొంచెం అరే రే మర్చిపోయానే, స్పూన్స్ తెచ్చుకోలేదు, చేత్తోటి వేసేసుకుంటాం. కొంచెం కల్లుప్పు, ఆల్రెడీ మంచిగా ఇవి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాయి అనమాట. కొంచెమే ఎందుకు తీసుకున్నా అంటే నేను స్టార్టింగ్ అంటే నాకు ఫిష్ కర్రీ చేయడం రాదు అంతగానం. స్టార్టింగ్ ఏం చేసిన అనమాట, కొన్ని ఇంత ఇంతకంటే కొంచెం తక్కువే తీసుకొని అండే అనమాట. అప్పుడు సూపర్ అయింది తెలుసా, ఎంత బాగుంటే అంత బాగా అయింది. తర్వాత ఏం చేసా, ఫస్ట్ మంచిగా వచ్చింది కదా, మంచిగా వచ్చింది, టేస్టీ కూడా అయింది. ఫస్ట్ టైం కొద్దిగా చేసా కదా, సెకండ్ టైం బగ్గా చేసుకొని మంచిగా తిందాం అనుకున్నా. లాస్ట్కి ఏమైందంటే బగ్గా చేసుకొని చేసుకో వరకల్లా అది టేస్ట్ మొత్తం దొబ్బింది. స్టార్టింగ్ అన్నా మంచిగా సూపర్ వచ్చింది, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదు. ఇక నాకు అనిపించింది అలా చేసుకోవద్దు, బగ్గ బగ్గా చేసుకుంటే అస్సలు టేస్టీ రాదు, కొంచెం చేసుకుంటేనే బాగుండిద్ది అని. అందుకనే వెళ్ళి కొంచెమే అంటే కొంచెమే కొట్టించుకొని వచ్చా. కానీ అన్న ఏం చేశాడంటే కర్రీకి ఇంత పెద్ద పెద్ద పీసెస్ కట్ చేశాడు చూడండి, మరీ దారుణంగా. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయొచ్చు, కానీ నాకు ముళ్ళులు గుచ్చుకుంటే ఏం చేస్తా తెలుసా, రాజు దగ్గరికి వెళ్ళి, నాకు ఈడ ముళ్ళు గుచ్చుకుంది చూడవా, ఇక్కడనే గుచ్చుకుంది. మళ్ళీ కొంచెం సేపు అయినా కదా దానికి ఏమన్నా వాటర్ అలా తగిలాయనుకో, చూడు నాకు ముళ్ళు గుచ్చుకుందని నన్ను ఒక సావు దొబ్బుతా, అందుకని అట్లాంటి పనులు చేయమాకమ్మ అని చెప్పి వంటకాడికి పంపించిండు. కాబట్టి నాకు రాదు కాబట్టి ఇలా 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 అంటా అనమాట. అప్పుడు మంచిగా మిక్స్ అయితే ఇది కూడా అయితే లేదు. ఇప్పుడు పోయి చెప్దాం అనుకున్నా కానీ వద్దులే, తిడతాడు, నీ వంట ఏందో ఏమో కానీ ఊక ఏదో ఒకటి తగిలించుకొని వస్తావు, ఊక నాకు చెప్తానే ఉంటావు అని. ఇదిగో మంచిగా మిక్స్ చేసుకున్నా.
ఏం ఫిష్?
పులస చేప,
బొక్కలో చేప దొరుకుతుంది మనకు.
ఉన్న చేపకే పేరు పెట్టుకొని తినాలి, ఎందుకంటే ఊక యూట్యూబ్లో అందరూ అదే వండుతున్నారే.
ఆకడుతుంది, చుట్టాలు వస్తారంట ఈరోజు.
అయ్యే మేము పులస చేప కూర అనుకున్నప్పుడు వస్తారా? సరే రండి, ఏం కత్తి మళ్ళీ కొద్దిగా వండుతున్నా.
ఓయ్ వంకాయ పెద్దగా అయిందే, దీన్ని వేసుకోవచ్చు.
ఏంటిది దేంట్లో?
చే చేపల పులుసులో వంకాయ వేస్తే బాగుంటుంది.
అమ్మా
చేపల పులుసులో వంకాయ వేసుకుందాం.
వద్దు, చీ నీకంత ఇలాంటి టేస్ట్ ఉంది ఏందంత ఊక అందులో ఇద్దాం ఇంట్లో ఇద్దామని.
ఏ బాగుంటుంది. పెద్ద పెద్ద మహిళలు గృహిణులు అట్నే వేసుకుంటారు. ఒకే కొమ్మకు నాలుగు కాసాయి
అవునే, కానీ కొన్ని చిన్న చిన్నగా కొన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి.
అంతే మరి. దీనిలో కొంచెం బువ్వ తక్కువ ఏంటి.
గుత్తు వంకాయ కూర వండుదాం, గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ కూర వండుతుంది ఆటగాడు.
నిన్ను అంటున్నాను కదా, ఊక నన్ను అడగడు అడగడు అంటున్నాను నన్ను.
లేదు నువ్వే రా ఆటగాడివి.
గుత్తి వంకాయ కూర వండుకొని మంచిగా తిందాం.
ఇది పోయిన సంవత్సరం చెట్టు, కానీ ఎన్ని కాయలు కాస్తుందో కదా, మంచిగా కాస్తుంది అది.
ఒక చూడు ఎంత పెద్దగా పూసింది అసలు ఫ్లవర్ అది కదా, ఎంత బాగుంది.
సో చాలా పెద్ద గులాబీ పువ్వు అండి ఇది.
కానీ నాకు దాన్ని చూసినప్పుడు అలా పెట్టుకోవాలనిపించింది, తెంపనియ్యో నువ్వు.
దీన్ని అయితే పీకి తల్లో పెట్టుకుంటానంట. తల్లో పెట్టుకో,
ఆయనకు నచ్చదు.
పీకితే బాగోదులే అబ్బా.
మరి మరి బయట కొనుక్కునే ఎందుకు పెట్టుకోమంటావు?
బయట కొనుక్కున్నావంటే కనుక అది మనం పెంచేది కాదు కదా. ఇప్పుడు
దయ్యా నాకు ఎప్పుడెప్పుడు ఆ చెరుకు కాసిద్దా నేను తిందామా అని దాన్ని చూస్తున్నా, కానీ అది పెరగడం లేదు, నాలానే పొట్టిగా అయిపోతుంది అది.
నిజంగా కదా, నిజంగా అంటే న్యాచురల్గా పండిన చెరుకు, కానీ ఎక్కువ కనుపులు ఉన్నాయి రా వీటికి.
అవును సూపర్ ఉంటుంది. చూడు అది పెరగనే పెరగట్లేదు అసలు.
ఏంట్రా
తుమ్ము వస్తుంది. ఈ కారం ఎంత వేసినా కానీ కూరలో కారం అస్సలు లేనే లేదు, కానీ అది మాత్రం ఇట్లా ఎగురుకుంటున్న ముక్కులోకి వస్తే ముక్కులో మండిపోతూ తుమ్ములు వస్తున్నాయి కచ్చి కచ్చి.
నువ్వు కొంచెం తిన్న తర్వాత వేసుకోవచ్చులే, అంటే ఎంత పడిందో తెలియదు కదా మనకు.
అమ్మా ఏంటిది
ఆశీర్వాద కారం వేయాల్సింది.
టేస్ట్? ఆశీర్వాద్ కారమేనే, టేస్ట్ చూసా కూడా అది ఏం కారం ఉండట్లేదు. ఇంకా మనకే తింటే టేస్ట్ చేస్తేనే కారం లేదంటే ఇంకా రైస్లో తింటే కారం వస్తుంది అది.
లేదు కొంచెం ఆగి కొంచెం అంటే వేడి మీద కారం తెలియదు, చల్లగా అయిన తర్వాత చూసి ఒకవేళ కారం తక్కువైతే అప్పుడు కొంచెం కారం పొడి వేసుకొని కలుపుకున్నాను.
ఆహా నువ్వేమన్నా ఏమన్నా చెఫ్ అనుకుంటున్నావా?
నిజంగా కారం పొడి మళ్ళీ కలుపుకోరా, అంటే ఉప్పు తక్కువ అయితే వేసుకుంటారు కదా మళ్ళీ.
అంత గబ్బు గబ్బు వాసన వస్తుంది. కారం అట్లా వేసుకున్నావు అనుకో గబ్బు గబ్బు స్మెల్ వస్తుంది. నీ ఇష్టం, కారం కారం వాసన వస్తుంది.
అవునా?
ఏ నేను మసాలాలన్నీ వేసా చూడు, స్మెల్ చూడు ఎలా వస్తుందో. దాన్ని ముఖం తీసుకోపోయి అందులో ఎవడు గుచ్చమన్నాడే?
ఆ వేడి వేడిది అది వచ్చింది,
నిన్ను కొంచెం దూరం ఉండి స్మెల్ చూడమంటే ఎత్తుకొని ముఖం అంతా గుచ్చి అదేమన్నా ఆవిరి అనుకుంటున్నావా? ఎత్తుకోపోయి ముఖం అంతా గుచ్చినావు.
నాకు అంత ఐడియా లేదు కదా.
ఇంకా చెప్తావు కారం కొంచెం సేపు ఆగేసుకోవచ్చా ఉప్పు వేసుకోవచ్చా అని. నేను ఎంత పెద్ద చెఫ్ అనుకున్నానే, తీసుకొని ముఖం కాదే ఇంకా కొంచెం లోపలికి గుచ్చితే మంచిగా ఉండేది, నీ ముఖం కూడా కలరింగ్ మంచిగా వచ్చేది.
ఏం స్మెల్ చూపించినావు రెండు నాకు?
వాడన్నా అంత దూరం నుండి స్మెల్ చూస్తాడు, నువ్వు ఎత్తుకపోయి డైరెక్ట్ ముఖం వల్ల గుచ్చినవే.
తిక్కలా.
ఇప్పుడైనా చూస్తావా లేకుంటే గుచ్చుతావా?
వద్దులే నాకు అవసరం లేదు, నేను తినేటప్పుడు చూస్తా.
మంచి స్మెల్ వస్తుంది,
సరే ఉండు, నువ్వు తీయకది మళ్ళీ.
తీయకపోతే ఎట్లా వస్తుంది? బొంగు అన్నాడు.
బాగానే ఉంది నిజంగా.
వేడి వేడి రాయలసీమ పులస చేప కూర అయితే రెడీ అయిందండి. పులస చేప అని అనేరు, అది నేను పెట్టుకున్న పేరు. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మంచిగా అన్నీ తీసుకోపోయి లోపల పెట్టేసుకొని మంచిగా వేడి వేడి రైస్లో పులస చేప కూర వేసుకొని తినేయాలి. అంటే ఇది వేరుశనగ నూనెతో చేసా కదా, ఎందుకు చేసా అంటే స్మెల్ కూడా రాదండి. అంటే మామూలుగా వేరే నూనె పోసుకుంటాం కదా, సన్ఫ్లవర్ ఆయిల్ అలా పోసుకున్నాం అనుకో ఖచ్చితంగా చేప స్మెల్ వచ్చింది, మనం ఎక్కువ తినలేము కూడా. ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉండేది, ఇంకా స్మెల్ కూడా రాదు. మళ్ళీ ఒకరోజు అంటే స్టార్టింగ్ నేను చేసా కదా, అప్పుడు ఏమైందంటే నేను కుక్ చేసుకున్నాకల్లా తిన్నా, తిన్న తర్వాత క్లీన్ చేస్తాం కదా, మర్చిపోయా అనమాట. మర్చిపోయి ఇంకొకటి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయలేదు, పెట్టలేదు ఫ్రిడ్జ్లో. ఇక పెట్టకుండా ఉంటే క్లీన్ చేయడం కూడా మర్చిపోయా. తర్వాత టూ డేస్ తర్వాత క్లీన్ చేద్దామనని ఒకసారి చూసుకున్నా ఏమేమి ఉన్నాయని అనేసి బోళ్ళు చూడడానికి వెళ్ళగానే ఇది కర్రీ ఉందన్నమాట. అలానే ఉంది, కొంచెం కూడా చెడిపోలేదు. మంచి స్మెల్ వస్తుంది. మనం స్టార్టింగ్ వండుకున్నప్పుడు ఏ స్మెల్ ఉంది అదే స్మెల్ ఉంది. ఫుల్ ఇట్లా అంటే మనం ఫ్రిడ్జ్లో మామూలుగా మనం చేపకూర వండుకుంటే అది ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే ఒక్క రోజుకైనా కూడా బాగుండదు. కానీ పెట్టుకోకపోయినా కానీ ఆ కూర అలానే ఉంది, సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందో, ఆయిల్ కూడా మంచిగా పైకి తేలింది. నాకు ఇలా ఆయిల్ ఎక్కువ ఉంటే ఫుల్ ఇష్టం. స్మెల్ కూడా చూడండి ఎంత బాగా వస్తుంది. అంటే మన వేరుశనగ నూనె పోసుకొని వండుకుంటే మంచిగా ఉండిద్ది టేస్ట్ కూడా. ఇంకొకటి ఖరాబ్ కూడా కాదు, జల్దీ ఖరాబే కాదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఖరాబ్ కాదు, అలానే ఉండిద్ది టేస్ట్. బాయ్ బాయ్, ఇక వెళ్ళి తినేయడమే. బాయ్.